హిందూ పురాణాల్లో దసరా నవరాత్రులకు ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రతిరోజు అమ్మవారు ఒక రూపంలో దర్శనమిస్తారు. అందులో మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవి అవతారం అత్యంత శక్తివంతమైనది. ఈ అవతారం వెనుక భండాసురుడు అనే రాక్షసుడు, అతని దురహంకారం మరియు దేవతల రక్షణ కోసం జరిగిన మహాయుద్ధం ఒక గొప్ప చరిత్రగా చెప్పబడుతోంది. ఈ రోజు వీడియోలో బాల త్రిపుర సుందరి అవతారం మరియు భండాసురునికి బాల త్రిపుర సుందరికి మహాయుద్ధం జరగడానికి గల కారణాలు ఇవన్నీ తెలుసుకుందాం. మొదటగా భండాసురుని పుట్టుక వెనుక ఉన్న చరిత్ర తెలుసుకుందాం. ఒకసారి శివుడి తపస్సును భంగం చేయడానికి కామదేవుడు తన పుష్పబాణాన్ని సంధించాడు. అప్పుడు శివుడు కోపంతో తన త్రినేత్రాగ్నిని విప్పి కామదేవుడిని భస్మం చేశాడట. ఆ భస్మం నుండి పుట్టినవాడే భండాసురుడు. అయితే భండాసురుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేస్తాడు. బ్రహ్మదేవుడు అతనికి ఒక గొప్ప వరం ఇస్తాడు, నిన్ను lalitha tripura sundari devi తప్ప మరెవరూ సంహరించలేరు అని. ఆ వరం చేత భండాసురుడు మరింత అహంకారి అవుతాడు. వరంతో దర్పం పెరిగిన భండాసురుడు తన ముప్పై మంది పుత్రులతో కలిసి మూడు లోకాలను జయిస్తాడు. దేవతలను స్వర్గం నుంచి గెంటేశాడట. యజ్ఞాలు, వేద పఠనాలు, ఆధ్యాత్మిక కర్మలు అన్నీ ఆపేస్తాడు. మహిళల ధర్మాలు, సతీ సంప్రదాయాలు అన్నీ రద్దు చేస్తాడు. తనను తప్ప ఎవరు ఆరాధించకూడదని ఆజ్ఞాపిస్తాడట. దేవతలు భూమి మీద పడిపోయి పరమేశ్వరుని ప్రార్థించారు. ఆ సమయంలోనే శక్తి దేవి బాల త్రిపుర సుందరి రూపంలో అవతరిస్తుంది. అయితే ఈ శక్తి ఒక చిన్న బాలిక రూపంలో ప్రత్యక్షమైంది. అది పవిత్రత, అమాయకత్వం మరియు అపారమైన శక్తికి సంకేతం. హంసలతో లాగే దివ్య రథంపై అమ్మవారు యుద్ధానికి బయలుదేరుతారు. భండాసురుని ముప్పై మంది కొడుకులు దేవతలను వేధిస్తుంటే బాల త్రిపుర సుందరి దేవి ఒక్కొక్కరిని యుద్ధంలో సంహరిస్తుంది. అందువల్ల ఆమెను దేవతల రక్షకురాలు అని కూడా పిలుస్తారు. ఇక తన కొడుకుల మరణంతో ఆగ్రహించిన భండాసురుడు మహాసైన్యంతో యుద్ధానికి దిగుతాడు. ఆ సమయంలో అమ్మవారు లలితా త్రిపుర సుందరి స్వరూపంలో ప్రకటించారు. దేవతలందరూ అమ్మవారికి దివ్యాస్త్రాలు సమర్పిస్తారు. విష్ణువు ఇచ్చిన చక్రం, శివుడు ఇచ్చిన త్రిశూలం, వాయుదేవుడు ఇచ్చిన గద, ఇంద్రుడు ఇచ్చిన వజ్రాయుధం, ఇలా ఈ మహాయుద్ధంలో అమ్మవారు భండాసురుని దుష్టశక్తిని నశింపచేస్తారు. చివరికి భండాసురుడు శక్తి బాణంతో సంహరించబడతాడట. ఇక మరో పురాణ గాథ ప్రకారం తారాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే త్రిపురాసురు శివుని చేతిలో సంహరించబడతారు. అప్పుడు శివుడు విల్లు తీయడానికి సిద్ధమవుతాడు. కానీ ఆ విల్లు శక్తివంతం కావడానికి శక్తి అవసరం. అప్పుడే బాల త్రిపుర సుందరి దేవి ఆ విల్లులోకి ప్రవేశించి దానికి శక్తినిస్తుందట. దాంతో శివుడు త్రిపురాసురులను సంహరించగలుగుతాడు. ఈ కథ మొత్తంగా చూస్తే భండాసురుడు ఒక అహంకారం, అజ్ఞానం, దుష్టశక్తికి ప్రతీక. అది ఎంత బలంగా ఉన్నా చివరికి దేవి శక్తి ముందు నిలబడలేకపోయింది. అందుకే దసరా నవరాత్రుల మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో దర్శనమిచ్చి భక్తులకు ధైర్యం, జ్ఞానం, విజయాన్ని ప్రసాదిస్తారు. ఇది భండాసురుడు మరియు బాల త్రిపుర సుందరి దేవి గాథ. మరి రేపటి వీడియోలో రెండవ రోజు శ్రీ గాయత్రి దేవి అవతారం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.